తెలుసా? లేకపోతే నువ్వు కూర్చోంటే పేషెంట్ చూసాం కదా.
జై భీమ్. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ. వేణుకుమార్ నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ. సాధిస్తాం మహాపురుషుల ఆశయాలను, సాధిస్తాం మహాపురుషుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్. రాష్ట్ర కార్యాలయంలో ఫిబ్రవరి నెల 26వ తారీఖు సోమవారం నాడు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిబాబు గారు బహుజన సమాజ్ పార్టీలో చేరడం జరిగింది.
నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. రానున్న ఎన్నికల్లో మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజ్యాధికార దిశగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఇంకా వెనుకబడిపోతున్నారు. ఈ ఆలోచన విధానం మారాలి, ఈ పరిపాలన విధానం మారాలి. మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సోదరులకందరికీ రాజ్యాధికారం కావాలి అనే ఉద్దేశంతో బహుజన సమాజ్వాద్ పార్టీలో చేరడం జరిగింది. ఈ బహుజన సమాజ్వాద్ పార్టీ మాయావతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారికి, కోఆర్డినేటర్ గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అదేవిధంగా కడప జిల్లాలో ఉన్నటువంటి బీఎస్పీ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం ప్రాంతీయ పార్టీలు అన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, ఇలా జనసేన, ఈ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీలను గుర్తించవు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ వెనుక జెండాలు పట్టుకొని మోయించేదానికి తప్ప దేనికి పనికిరావనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 175 స్థానాల్లో బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎస్సీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎస్టీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు, మైనార్టీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు అనేది మా ప్రశ్న. ఈ సందర్భంగా ఎవరే కానీ బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలను ఎవరు కూడా పలకరించిన పాపాన పోలేదు. ఇప్పుడు మాత్రం డివిజన్లలో, మండలాలలో బీసీలు మా సోదరులు, బీసీలు బ్యాక్ బోను, బీసీలు అంటే బిగ్ క్యాస్ట్ అని మేము అనుకుంటున్నాం. కానీ వాళ్ళ దృష్టిలో మాత్రం బీసీలు అంటే బ్యాడ్ క్యాస్ట్ అని వాళ్ళు అభిప్రాయం చెందుతున్నారు. అగ్రవర్ణ రాజకీయ పార్టీలు టీడీపీ కానీ వైసీపీ కానీ అలాగే జనసేన కానీ, జనసేనకి 24 సీట్లు వచ్చాయి ఎమ్మెల్యే సీట్లు. మరి ఎస్సీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు, బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎస్టీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు? కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అభివృద్ధి చెందాలి అంటే, వీళ్ళు అసెంబ్లీలో కాలు పెట్టాలి అంటే ఖచ్చితంగా బహుజన్ సమాజ్వాద్ పార్టీనే ఎంచుకోవడం మంచిది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీసీలకు 2 సీట్లు కేటాయించారు ప్రస్తుతం వరకు, ఇప్పటి వరకు. కాళహస్తిలో సురేంద్రబాబు, కడపలో దుడం రెడ్డిబాబు గారికి. నాకు ఈసారి కడప నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే రాష్ట్ర కార్యవర్గ వర్గంలో కూడా తీసుకున్నారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా కార్యదర్శిగా తీసుకున్నారు. మరి సెంట్రల్ పార్టీ అయినటువంటి బహుజన్ సమాజ్ పార్టీలో మన బీసీ ఎస్టీ ఎస్టీ సోదరులు ఎందుకు రావటం లేదు? ఖచ్చితంగా ముందుకు రండి, మన రాజ్యాధికారం సాధించుకోవాలి, మనం అసెంబ్లీ కాళ్ళు పెట్టాలి. రాబోయే కాలంలో బీసీ ముఖ్యమంత్రి కావాలి అంటే బహుజన్ సమాజ్వాద్ పార్టీనే ప్రత్యామ్నాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్లకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి, కడపలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి ఈసారి నాకు సపోర్ట్ చేయవలసిందిగా బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ నాకు ఓటు వేసి వేయించి గెలిపించే ప్రార్థన అని తెలియజేస్తున్నాను.